ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. సద్గురు భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, సనాతన ధర్మకి, సమస్త దేవతలందరికీ, సమస్త గురుదేవులందరికీ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ధ్వజారోహణ పతాకావిష్కరణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సద్గురు చరణారవిందాభ్యాం నమో నమః. నడిచే దైవ స్వరూపులు ఈ పుణ్యప్రదమైన మన ఊరిలోనే మన గ్రామ ముద్దుబిడ్డ పూర్వాశ్రమంలో వారి ఆధ్వర్యంలో మనం వారి యొక్క సమక్షంలో వారి యొక్క అనుయాయులుగా ఉండడం వల్ల మనకింత ఆధ్యాత్మిక చింత చింతన మనకు కూడా అందడం. ఒకానొక సమయంలో అష్టోత్తర శతకుండాలతో ఈ ఊరే పులకించే విధంగా రెండు వందల మంది స్వామి సాధు సంతులతో అద్వితీయ అపురూప అద్వితీయమైనటువంటి మహాయజ్ఞాన్ని నిర్వహించి ఈ భూమిని పులకింపజేశారు. ఆ శక్తే ఈ ఈ రోజున ఫలితం ఇచ్చి మా చేత ఇవన్నీ చేయిస్తుంది స్వామి. మీరు చేయించిన విత్తనాలు ఇప్పుడు మొలకెత్తుతున్నాయి. అప్పటి మీరు వేసిన విత్తనాలే ఇప్పుడు మహావృక్షములై మాకు శక్తినిచ్చి మీ ఆశీర్వచనంతో, సద్గురువులు దేవతల ఆశీర్వచనంతో దేవాలయాలు తూర్పున మొదట ప్రారంభించాం, పశ్చిమానికి వచ్చాం, మధ్యలో కొన్ని ఉన్నాయి జగన్నాథ స్వామి దేవాలయం. ఇవన్నీ కూడా సాధూనాం దర్శనం పుణ్యం, మీ వల్ల ఆ పుణ్యం అనే శక్తి మాకు ఆ ఇంధనం పెరిగి మేమందరం మళ్ళీ ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేయాలని వారి ఆశీర్వచన అనుగ్రహ భాషణాన్ని, ఈ ప్రణవ పతాకావిష్కరణ విషయాల్ని మన గ్రామానికి ఆశీర్పూర్వక అనుగ్రహ భాషణాన్ని అందించవలసిందిగా సభాముఖంగా నమస్కరిస్తూ వారిని కోరుకుంటున్నాం.
ఓం నమో బ్రహ్మాదిభ్యో ప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వాంతర్యామి సర్వజ్ఞ సర్వేశ్వర లకు ప్రణామాలు. జగద్గురుడు గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ గీతామా గురు మహర్షి మలయాళ స్వాముల వారికి, ఆ విధంగానే ఈ కార్యక్రమంలో ఉన్న పెద్దలు మన రాజస్వామి కానీ, అరవింద శర్మ గారు కానీ, ఇంకా ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారో అంతమందికి, సర్పంచ్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మా గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమము మన గ్రామ పెద్దలు ఏర్పాటు చేసుకొని రావాలని కోరిండ్రు. సరే, అనుకున్న ప్రకారంగా రావడం జరిగింది.
అయితే మనం ఈ కార్యక్రమాలు ఎందుకు పెట్టుకుంటాం అంటే దైవానుగ్రహం కోసం పెట్టుకుంటాం. ఎందుకంటే సంసారంలో ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ సమస్యలను మన సమస్యలను మనము తీర్చుకోలేని పరిస్థితులలో మనం భగవంతుని శరణాగతి పొందుతాం. స్వామి కొడుకు పుట్టడం లేదు, కొడుకు పుట్టాలా, పంటలు పండటం లేదు, పంట పండాలా, ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగుండాలా, ఏదో పరిస్థితులు ఇంట పరిస్థితులు బాగలేవు, పరిస్థితులు మంచి కావాలా అని మనం చేయకో మనం మన వల్ల కానివి భగవంతుని దగ్గర మనం ప్రార్థిస్తాం అన్నమాట. అయితే ఇప్పుడు భగవంతుడు భగవంతుడు అంటే మీ మీ దేవుడు మళ్ళీ మన మల్లికార్జున స్వామి కదా. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అయ్యా నువ్వు ఏ విధంగా ఆరాధించినా కానీ నన్ను ఆరాధించినట్టే, నాకు ఏ పేరు పెట్టుకున్నా నాకు ఆ పేరు పెట్టినట్టే, నన్ను ఏ విధంగా పూజ చేసినా నన్ను పూజ చేసినట్టే, దీంట్లో ఏ వివాదం లేదు. నువ్వు మల్లికార్జున స్వామి అంటే మల్లికార్జున స్వామి అవతారంలోనే నీకు వచ్చి నేను సేవ చేస్తా అని మనకు భగవద్గీతలో భగవంతుడు ఉపదేశించింది అనమాట. కానీ భగవంతుడు మనకు కంటికి కనబడడు. మీ ఊళ్ళో ఎప్పుడన్నా దేవుని కంటితో చూసిండ్రా? చూడలేదు. భగవంతుని ఒక ప్రతిమ అన్నమాట ఆ భగవంతుడు. మరి ఆ భగవంతుని యొక్క స్వరూపము ఏంటిది, ఎట్లుంటుంది అనే విషయంలో మనకు కొంచెం తెలుసుకోవాలి. భగవంతుడు ఎక్కడ ఉంటాడు? గుళ్ళోనే ఉంటాడా? గుళ్ళే దేవుడు ఉంటాడు, ఇంకా గుళ్ళోనే ఉంటాడా, బయట ఉంటాడా, ఉండడా అనే విషయానికి వచ్చేప్పటికీ భగవంతుని యొక్క స్వరూపం మనకు యజుర్వేదంలో, ఎక్కడ యజుర్వేదం. ఎందుకంటే ఇప్పుడు తుర్కోళ్ళమైన తుర్కోళ్ళ పవిత్రమైన గ్రంథం ఏది చెప్పండి? ఖురాన్. ఖురాన్లో అలా దేవుడు ఎట్లుంటాడు, ఏ ఎట్లా పూజ చేయాలా, ఏం చేయాలా, రోజుకి ఎన్నిసార్లు నమాజ్ చేయాలా, దాన్ని ఏం చేయాలని అలా రాసి దాని పద్ధతి ప్రకారంగా పోతారు అన్నమాట. ఏసుక్రీస్తుల పవిత్రమైన గ్రంథం ఏది? ఆ బైబిల్. వాళ్ళ దేవుడు ఎవడు, దాన్ని ఏ విధంగా పూజ చేయాలా, ఆదివారం ఆదివారం చర్చిలో కూర్చొని ఏ విధంగా చర్చ చేసుకోవాలా, ఇక వాళ్ళు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా చావాలా, ఇవన్నీ దాంట్లో ఉన్నది. మన హిందువులకు పవిత్రమైన గ్రంథం ఏది? వేదం అన్నమాట. మనకు వాళ్ళకు బైబిల్ ఎట్లనో, వీళ్ళకు ఖురాన్ ఎట్లనో, మన గ్రంథం ఏది? వేదం. వేదం అనాది నుండి. ఇప్పుడేమో ఈ కలియుగ ప్రారంభంలో భగవద్గీత వచ్చింది, అది మన గ్రంథమే. కానీ వాస్తవికమైన అది దాని చెట్టు అన్నమాట. ఇప్పుడు భూమి ఉంది, భూమిలో చెట్టు మొలుస్తుంది, ఆ చెట్టు భూమి స్వరూపమే. ఆ విధంగానే భగవద్గీత వేదం నుండి వచ్చిన చెట్టే అది, వేద స్వరూపమే. కానీ వాస్తవిక మన గ్రంథం ఏది? వేదం. మరి వేదం మన ఇళ్ళల్లో ఉందా? లేదన్నమాట. లేదు. ఎందుకు లేదంటే అది ఎందుకు లేదో నాకు కూడా తెలియదు, కానీ లేదన్నమాట. అయితే మరి ఆ వేదంలో భగవంతుని యొక్క స్వరూపం ఏంది? నీడకు రారా, ఇట్లా నీడకు రా.
ఆ భగవంతుని యొక్క స్వరూపము వేదంలో ఎట్లుంది? ఎందుకంటే బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళంతా తెలిసిన వాళ్ళు, మనము తెలియని వాళ్ళు. అంటే మన వాళ్ళు వేదాలన్నీ చదివిండ్రు కాబట్టి వాళ్ళు వేదజ్ఞులు అని వాళ్ళ పత్రికలలో పేరు కూడా వేస్తారు, వేయాల్సిందే. వేదం చదివిన వాళ్ళు వేదజ్ఞులు అని వేయాలి, మంచిదే, వాళ్ళని గౌరవించాలి. కానీ వేదంలో భగవంతుని ఏ విధంగా ఆరాధించ, భగవంతుని స్వరూపం ఏంటిది అంటే అంతర్యామి ప్రకరణం అని ఒకటి వస్తుంది. ఏ ప్రకరణము? భగవంతుని యొక్క స్వరూపం అన్నమాట. మామూలుగా తెలుగు చదువుకోవాలంటే ఇందుకలడు అందులేడని సందేహము వరదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూసినా అందందే కలడు దానవాగ్రణమితి అని పోతరా పోతరామాత్రుడు భాగవతం సంస్కృతంలో కానీ తెలుగులో మన అందరికీ అర్థమయ్యేట్టుగా ఇందుగలడు అందులేడు అని సందేహము వరదు. ఇందు అంటే ఏంది, అందు అంటే ఏంది? ఆ అదే అదే చెప్తున్నా అనమాట. ఇందు అంటే ఏంది, అందు అంటే ఏంది అంటే వేదంలో యహ పృథివ్యాం తిష్టన్ పృథివ్యాః అంతరో యం పృథివీ నవేద యస్య పృథివీ శరీరమిహ పృథివీమంతరో యమయత్తేషతాత్మ అంతర్యామ్యమృతః యహ అప్సు తిష్టన్ అద్భ్యో అంతరో యమాపో నవేద యస్యాప శరీరమయ అపామంతరో యమయత్తేషతాత్మ అంతర్యామ్యమృతః యహ అగ్నౌ తిష్టన్ అగ్నేరంతరో యమగ్నిర్నవేద యస్యాగ్ని శరీరమిహ అగ్నిమంతరో యమయత్తేషతాత్మ అంతర్యామ్యమృతః యహ వాయౌ తిష్టన్ వాయోరంతరో యం వాయుర్నవేద యస్య వాయు శరీరమేహ వాయుమంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామ్యమృతః యహ ఆకాశే తిష్టన్ ఆకాశాదంతరో యమాకాశో నవేద యస్య ఆకాశ శరీరమేహ ఆకాశాదంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామ్యమృతః యహ ఆదిత్యే తిష్టన్ ఆదిత్యాదంతరో యమాదిత్యో నవేద యస్యాదిత్య శరీరమేహ ఆదిత్యాదంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామ్యమృతః యహ చంద్రతారకే తిష్టం చంద్రతారకాదంతరో యం చంద్రతారకే నవేద ఎత్ర యహ చంద్రతారకాద్ అంతరో యమయత్తేషతాత్మా అంతర్యామ్యమృతః యహ ధర్మే తిష్టం ధర్మాదంతరో యం ధర్మో నవేద యస్య ధర్మ శరీరమేహ ధర్మాదంతరో యమయత్తేషతాత్మా అంతర్యామ్యమృతః యహ స్వర్గే తిష్టం స్వర్గాదంతరో యం స్వర్గో నవేద యస్య స్వర్గ శరీరమేహ స్వర్గాదంతరో యమయత్తేషతాత్మా అంతర్యామ్యమృతః యహ సర్వేషు భూతేషు తిష్టన్. లాస్ట్ చెప్తున్నాడు, యహ సర్వేషు భూతేషు తిష్టన్ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యం సర్వాణి భూతాని నవేద యస్య సర్వాణి భూతాని శరీరం యహ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యమయతి ఏషత ఆత్మ అంతర్యామి అమృతః. నేను చెప్పింది కాదు ఇది, యజుర్వేదంలో చెప్పింది. బ్రాహ్మణోత్తముల చేత నేను విన్నా, వాళ్ళ విన్నది నాకు కంఠస్థమైంది. వాస్తవికంగా ఏంటంటే యహ పృథివ్యా తిష్టన్ పృథివ్యా అంతరో అంటే భగవంతుడు భూమి నిండా ఉన్నాడంట, నీళ్ళ నిండా ఉన్నాడంట, అగ్ని నిండా ఉన్నాడంట, గాలి నిండా ఉన్నాడంట, వాయువు నిండా ఉన్నాడంట, ఆకాశం నిండా ఉన్నాడంట, ఆ సూర్యుని నిండా ఉండడంట ఉన్నాడు. ఆ విధంగానే చంద్రుడు నక్షత్రాల నిండా ఉన్నాడంట, స్వర్గంలో ఉన్నాడంట. యా సర్వేషు భూతేషు అంటే అన్ని భూతాలలో ఉన్నాడంట. భూతాలంటే మీకు తెలుసా? తెలియదా? నువ్వే ఒక భూతం.
నేనే ఒక భూతం. భూతం అంటే ప్రాణి అన్నమాట. భూతాలన్నీ ఎనభై నాలుగు లక్షలు. ఎన్ని? ఎనభై నాలుగు లక్షలు అండజాలు, పిండజాలు, స్వేదిజాలు, ఉద్భిజాలు, వీటిని కలిసి ఒక్కొక్కటి ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క లక్షలు ఉంటాయన్నమాట. మనం పిండజాలం అంటే కడుపు నుండి పుడతాం కాబట్టి పిండజాలం అని పేరు వచ్చింది. మన అందరి లోపల ఉన్నట్ట.
శరీరం
ఆ ఇంకొకటి ఏంటంటే యా సర్వేషు భూతేషు తిష్టన్ సర్వేభ్యో భూతేభ్యో అంతరో, సర్వేభ్యో భూతేభ్యో అంతరో. ఇప్పుడు నన్ను నేను మీకు కనబడుతున్నానా? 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 అబద్ధం, నా శరీరం కనబడుతుంది.
దేవుడు కనబడుతుంది, దేవుడు అయితే కనబడుతుంది, శరీరమే కనబడుతుంది.
అర్థమైందా?
మరి దేవుడు అయితే కనబడుతుంది, దేవుడు కనబడుతున్నాడు మాకు, శరీరం చూస్తున్నాం అంతే.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు నా నేను నన్ను చూసినా నన్ను అందరూ అన్నారు కదా, అది అబద్ధం అన్నమాట. నన్ను చూడలే, నా శరీరాన్ని చూసినారు. అర్థమైంది కదా? అయితే ఈ శరీరం ఎవరిది? యహ సర్వేషు భూ యహ సర్వేభ్యో దేవేభ్యో అంతరో ఎం సర్వాణి భూతాని శరీరం. అంటే ఈ శరీరం ఎవరిది? ఆయిందే.
ఆయన దయపడితే మాకు ప్రవచనం అవుతుంది.
ఈ నీ శరీరం ఎవరిది? ఆయిందే. అన్ని శరీరాలన్నీ ఆయనే అంట. ఇక దీంట్లో దేవుడు కాని వాడు ఎవరున్నాడో చెప్పండి అయ్యా. దీంట్లో చెట్లు, చేమలు, అండజాలు, పిండజాలు, వేదం అయితే అబద్ధం చెప్పదు కదా. మరి వేదాన్ని మనం గౌరవిస్తున్నావా? వేదాన్ని గౌరవించాలిగా. ఆయన చెప్తుంది కదా అంత పరమాత్మ లోపల బయట ఉన్నాడు. ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదనమాట. యా సర్వేషు భూతేషు తిష్టన్ యా సర్వేభ్యో భూతేభ్యో అంతరో యమయతి. అంటే యమయతి అంటే ఏంది చెప్పండి?
మాకు తెలుగులో తెలియక బయట
ఆ యమయతి అంటే ఇప్పుడు నన్ను కారు కారు తీసుకొచ్చింది ఆ డ్రైవర్, నీ పేరేం పేరు ఉండయా? ఆ శ్రీశైలం పేరు, శ్రీశైలం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ బండి నువ్వు తోలుతొచ్చిందా అదే వచ్చిందా? ఆ అదే వచ్చింది. అదే వస్తే మనం వస్తామా, ఎక్కుతామా? అది భయపడిపోతాం. దాంట్లో వాడు ఉన్నాడు అనమాట. ఆ డ్రైవర్ ఉన్నాడు కదా. ఇప్పుడు ఆ బండికి ఆయన డ్రైవరు. మరి ఈ శరీరంలో కూడా అమ్మా మాట్లాడబోకండి కొద్దిగా, ఒక రెండు నిమిషాలు ఆగండి అమ్మా, ఒక రెండు నిమిషాలు ఆగండి. అర్థమైందా? మరి శరీరానికి ఓ డ్రైవర్ ఉండాలి కదా. శరీరానికి డ్రైవర్ ఎవరు? మనస్సు. ఈ శరీరాన్ని మనస్సు నడిపిస్తుంది. మరి మనస్సుకు డ్రైవర్ ఎవరు? ఆ యజ్ఞోపవీతం చేసుకున్నప్పుడు యజ్ఞోపవీతం పరమ పవిత్రం ప అని మంత్రం చెప్పి యజ్ఞోపవీతం వేసుకుంటారు అనమాట. పొడుగైతుందని మంత్రాలు చెప్తలేను. అప్రజాపతేర్య సహజం పురస్సాద్ ఆయుష్యమగ్రం అని ఇంకా ఉంటుంది, పొడుగు మంత్రం ఉంటుంది అనమాట. యజ్ఞోపవీతం వేసుకుంటాం అనమాట. యజ్ఞోపవీతం వేసుకున్నప్పుడు ఒక మంత్రం చెప్తారు. ఏ మంత్రం చెప్తారంటే ఉపదేశం చేసినప్పుడు ఒడుగులకు ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం ఓం ధియో యో న ప్రచోదయాత్. దాంట్లో అసలైంది అనమాట. దాంట్లో ఉండే కీలకం ఏంటంటే ధీ అంటే బుద్ధి, ధీ అంటే బుద్ధి. ఏమి ఇప్పుడు దీంట్లో బుద్ధి నెలలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈడ బుద్ధి లేనోళ్ళు ఏమయ్యా, నీకు బుద్ధి ఉందా? బుద్ధి లేదా? బుద్ధి లేదా అంటే ఊరుకుంటావా నువ్వు? పంచాయతీ పెట్టుకుంటావు, నేను బుద్ధి లేదన్నారు. ఎవరినన్నాడు నువ్వు బుద్ధి లేదని ఒక మాటను, ఇక పెద్ద గొడవ అవుతుంది అనమాట. నేను బుద్ధి లేనట్లయితే నేను బుద్ధి లేనంటే పెద్ద గొడవ అవుతుంది అనమాట. బుద్ధి లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
అందరూ బుద్ధి ఉందో నేను
ఆ బుద్ధి ఉన్నది, కానీ ఆ బుద్ధికి డ్రైవర్ ఎవరు? ధియో యోనః ప్రచోదయాత్. ప్రచోదన అంటే డ్రైవర్ అన్నమాట. ఆ బుద్ధిని నడిపించేవాడు ఎవరు? పరమాత్మ. అయితే ఎవరు బుద్ధిని నడిపిస్తున్నాడు? అండజ పిండజ స్వేదజ ఉద్భిజ. బ్రాహ్మణుల బ్రాహ్మణుల శరీరాన్ని నడిపిస్తుండా, శూద్రుల శరీరాన్ని నడిపిస్తుండా, చెట్ల జీవ మాత్రం అన్నమాట. బుద్ధి మాత్రం, బుద్ధికి జాతి లేదు. శరీరానికి జాతి ఉంది కానీ బుద్ధికి జాతి లేదనమాట. శరీరానికి మస్తు జాతులు ఉంటాయి అన్నమాట. ఆ ఏ పని చేస్తే ఆ జాతి పేరు వస్తుంది, దానికి ఏముంది? ఆ కాబట్టి ధియో యోన ప్రచోదయాత్. మరి అందట్లో ఉండి అందట్లో ఉండి నడిపించేవాడు ఎవరు? పరమాత్మ. యహ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యమయతి, నడిపిస్తుంది. అదే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ జన్మ నుండి ఇంకో జన్మ, ఆ జన్మ నుండి ఇంకో జన్మ. యథా తృణజరాయిక తృణస్యాంతంగత్వ అన్యం ఆక్రమం ఆక్రమ్య ఆత్మానం ఉపసంహరతి ఏవమేవాయం ఆత్మ ఇదం శరీరం నిహత్య అవిద్యాం గమయిత్వ అన్యం ఆక్రమం ఆక్రమ్య ఆత్మానం ఉపసంహరతి. ఒక జన్మ తర్వాత ఇంకో జన్మ, ఇంకో తర్వాత ఇంకో జన్మ, ఇంకో తర్వాత ఇంకో జన్మ. ఈ బుద్ధిని జంపులు కొట్టిస్తున్నాడు దేవుడు. దేవుడు ఏం చేయిస్తున్నాడు? ఈ బుద్ధిని జన్మ తర్వాత జన్మకు జంపులు కొట్టిస్తున్నాడు అనమాట పరమాత్మ. కాబట్టి ఆ పరమాత్మ సర్వాంతర్యామి. భూమిలో ఉన్నాడు, నీళ్ళల్లో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, నీ లోపట ఉన్నాడు, నా లోపట ఉన్నాడు. వానిని దే దేవుడు మనల్ని ప్రతిష్ఠ చేసిండు. ఈ సృష్టిని ఎవరు ప్రతిష్ఠ చేసిండు? భూమిని ఎవరు ప్రతిష్ఠ చేసిండు చెప్పు? నువ్వు చేసినవా, నేను చేసిందా? భగవంతుడే కదా. నీళ్లను, అగ్నిని, గాలిని, వాయువుని, ఆకాశాన్ని, సూర్యాన్ని, చంద్రుని ఎవరు ప్రతా ప్రతిష్ఠ చేసిండు? ఈ శరీరాన్ని ఎవరు నిర్మాణం చేసిండు? శరీరాన్ని ఎవరు ప్రతిష్ఠ చేసిండు చెప్పండి? ఈ శరీరాన్ని ముక్కు పోతే ముక్కు దొరుకుతుంది, చెవు పోతే చెవు దొరకదు, పన్ను పోతే పన్ను దొరకదు. అర్థమైందా? ముక్కు పోతే ముక్కు దొరకదు అనమాట. ఈ మధ్యలో ఒక ఆమె కాలు జారి కింద పడ్డది, అది ఈల పీట మీద పడి ముక్కు పోయింది, ముక్కు ఇడికి ఊడిపోయింది అనమాట. ఇక అమ్మాయి పెళ్లి కాలే. ఇక పెళ్లి ఇక పరిస్థితి ఎట్లుంటుంది? గబగబా వాళ్ళ ఆయన అక్కడిక్కడ డబ్బులు సంపాదించుకొని అమెరికా వెళ్ళిపోయిండు. అది ఐస్ బాక్సులు వేసుకొని అమెరికా వెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నారంటే టైం అయిపోయింది, ఇది అతుక్కోదు, ప్లాస్టిక్ ముక్కు పెట్టమంటే పెడతామన్నారు అన్నాడు. సేమ్ అదే కలర్ అంతా అట్లే ఉంటుంది. ఇదేందో బాగానే ఉన్నది పెట్టమన్నాడు. బాగానే ఒక యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టి అసలు అద్దంలో చూసుకుంటే డిట్టో అట్లే ఉందన్నమాట. అమ్మాయి సంతోషపడ్డది. ఇక్కడనే ఎయిర్పోర్ట్ ఉందిగా, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టు, ఆ దిగింది. ఆ దిగేప్పుడు ఏమైందంటే ఆ రెండు చేతులు రెండు సూట్ కేసులు గబిక్కిన తుమ్ము వచ్చింది. ఆ తుమ్ము వచ్చేప్పటికి ముక్కు ఊడి ఆడబడిపోయింది.
గోవింద. ముక్కుకు ముక్కు లేదు, లక్షల లక్షల వాయ ఊడిపోతే ముక్కు వాయ. ఇంకా ఏమన్నా ఉందా చెప్పండి? దేవుడు ప్రతిష్ఠ చేసిన ముక్కు ఎట్లుంది? దేవుడు ప్రతిష్ఠ చేసిన కంటి ఎట్లుంది? దేవుడు ప్రతిష్ఠ చేసిన పండ్లు ఎట్లున్నాయి? దేవుడు ప్రతిష్ఠ చేసిన శరీరం ఎట్లుంది? ఒకసారి ఆలోచన చేసుకోండి అనమాట. ఈ బుద్ధిని ప్రతిష్ఠ చేసింది ఆయనే. బుద్ధిని ప్రతిష్ఠ చేసి బుద్ధిలో కూర్చొని ధియోయోన ప్రచోదయాత్ బుద్ధిని డ్రైవర్ చేసేది కూడా పరమాత్మ అన్నమాట. ఆ పరమాత్మ అంతటి ఉండేవాడు, గుళ్ళె కూడా ఉన్నాడు, అంతటి ఉండేవాడు గుళ్ళె కూడా ఉన్నాడు అనమాట. కాబట్టి భగవంతుడు ఈ విధంగా మనము అర్థం చేసుకోవాలా, ఈ విధంగా మనం అవగాహన చేసుకోవాలా. ఆ భగవంతుడికి మొదటి పేరు ఓంకారం. భగవంతునికి పేరు మొదటి పేరు ఏంది? ఓంకారం. ఇప్పుడు పాండురంగారెడ్డి ఉన్నాడు. పాండురంగారెడ్డిని ముందు పాండురంగారెడ్డి అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు ఏం పిలుస్తారు? సర్పంచ్ అంట. పేరు మారలే. అట్లా భగవంతుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవంతుడు మొదటి పేరు ఓంకారం. ఆయన అవతారాలు వచ్చి కద్దు పేర్లు మారుకుంటా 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 వచ్చేసి అప్పుడు ఇప్పుడు మల్లన్న దేవుడు, ఈ రాజు దేవుడు, పరిశుద్ధానంద దేవుడు, పాండురంగారెడ్డి దేవుడు, అంత అరవిందరావు దేవుడు, ఈ దేవుళ్ళు అంతా మనం అందరం ఎవరము? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తేజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయే. ఈ స్థాయి నుండి, శరీర స్థాయి నుండి పరమాత్మ స్థాయికి వెళ్ళిపోవడం కోసమే భగవంతుడికి మొట్టమొదటి పేరు ఓంకారము. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు, అవకాశం దొరికినప్పుడు ఇంకా మనం విశేషంగా జరుపుకుందాము. మన కార్యక్రమం నిర్విఘ్నంగా, ఈ రెండు రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాల. ఈ కార్యక్రమం చేసిన దంపతులు కానీ, ఈ దేవాలయం ప్రతిష్ఠ చేసిన వాళ్ళు, దీన్ని త్యాగం చేసిన వాళ్ళు కానీ భగవంతుడి అనుగ్రహం ఉండాలా, వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా, మంచిగా వాళ్ళ కార్యక్రమం మంచిగా జరగాలన్న ఉద్దేశం మీద భగవంతుని యొక్క ఆయన మొదటి పేరు ఓంకార స్వరూపం కాబట్టి ఓంకార స్వరూపుడైన పరమాత్మని మన రాజస్వామి వారు మంచిగా పూజ చేయించేసిండ్రు. మీరందరూ నన్ను కూడా అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శివార్పణమస్తు. ఓం తత్సత్.